ఓం శాంతి. ఇరవై మూడు రెండు రెండు వేల ఇరవై ఐదు. అవ్యక్త బాప్దాదా యొక్క మధుర మహావాక్యాలు. సర్వులకు సహయోగం ఇవ్వండి మరియు సహయోగులుగా తయారు చేయండి. సదా అఖండమైన భండారం నడుస్తూ ఉండాలి. రివైజ్ పదిహేడు రెండు రెండు వేల నాలుగు. ఈరోజు బాప్దాదా స్వయంగా తనతో పాటు పిల్లల వజ్రతుల్యమైన జన్మదినాన్ని జరుపుకునేందుకు వచ్చారు. పిల్లలైన మీరందరూ తమ పారలౌకిక మరియు అలౌకిక తండ్రి యొక్క జన్మదినాన్ని జరుపుకునేందుకు వచ్చారు. తండ్రి మీ జన్మదినాన్ని జరుపుకునేందుకు వచ్చారు. పిల్లల భాగ్యాన్ని చూసి వాహ్ నా శ్రేష్ఠ భాగ్యశాలి పిల్లలు వాహ్ అని హర్షితమవుతున్నారు. పిల్లలైన మీరు విశ్వంలోని అంధకారాన్ని నిర్మూలించేందుకు తండ్రి జత జతలో అవతరించారు. పూర్తి కల్పంలో ఇలాంటి జన్మదినం మరెవ్వరిది ఉండదు. దానిని పిల్లలైన మీరు పరమాత్మ తండ్రితో పాటు జరుపుకుంటూ ఉన్నారు. ఈ అలౌకిక అతి భిన్నమైన అతి ప్రియమైన జన్మదినాన్ని భక్తాత్మలు కూడా జరుపుకుంటారు. కానీ పిల్లలైన మీరు మిలనాన్ని జరుపుకుంటారు. భక్తాత్మలు కేవలం మహిమను పాడుతూ ఉంటారు. మహిమ కూడా చేస్తారు మరియు పిలుస్తారు కూడా. భక్తులు చేసే మహిమను మరియు వారి పిలుపులను విని బాప్దాదా వారికి కూడా వారి నంబర్వార్ భావన అనుసారం ఫలితం ఇవ్వని ఇస్తారు. కానీ భక్తులు మరియు పిల్లలు ఇరువురిలో మహాన్ తేడా ఉంది. మీరు చేసిన శ్రేష్ఠ కర్మలు మీ శ్రేష్ఠ భాగ్యం యొక్క స్మృతి చిహ్నాన్ని చాలా బాగా జరుపుకుంటారు. అందుకే బాప్దాదా భక్తుల భక్తి యొక్క లీలను చూసి వారికి కూడా శుభాకాంక్షలను ఇస్తున్నారు. ఎందుకంటే మీ స్మృతి చిహ్నాన్ని, మీ జ్ఞాపకార్థాన్ని చాలా బాగా కాపీ చేశారు. వారు కూడా ఇదే రోజున వ్రతం ఉంచుకుంటారు. వారు కొంత సమయానికి వ్రతాన్ని ఉంచుకుంటారు. అల్పకాల ఆహార పానీయాల శుద్ధత యొక్క వ్రతాన్ని ఉంచుకుంటారు. మీరు సంపూర్ణ పవిత్రత యొక్క వ్రతాన్ని తీసుకుంటారు. అనగా ఆహార వ్యవహారాలు, మాటలు, కర్మలు అన్నింటిలో పూర్తి జన్మ కొరకు వ్రతాన్ని తీసుకుంటారు. ఎప్పటి వరకు సంగమయుగ జీవితాన్ని జీవించాలో అప్పటి వరకు మనస్సు, మాట, కర్మలో పవిత్రంగా అవ్వాల్సిందే. కేవలం మీరు అవ్వడమే కాదు, కానీ ఇతరులను కూడా తయారు చేయాలి. చూడండి, భక్తుల బుద్ధి కూడా తక్కువైనదేమీ కాదు. మీ స్మృతి చిహ్నాన్ని చాలా బాగా కాపీ చేశారు.
మీరందరూ వ్యర్థమునంతా సమర్పణం చేసి సమర్థంగా అయ్యారు అనగా అపవిత్ర జీవితాన్ని సమర్పణ చేశారు. మీ సమర్పణ యొక్క స్మృతి చిహ్నంగా వారు బలి ఇస్తారు. కానీ వారు స్వయాన్ని బలి చేసుకోరు, మేకను బలి ఇస్తారు. ఎంత బాగా కాపీ చేశారో చూడండి. మేకనే ఎందుకు బలి ఇస్తారు? దీనిని కూడా చాలా సుందరంగా కాపీ చేశారు. మేక ఏమని అంటుంది? మే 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 అని అంటూ ఉంది కదా. మీరు దేనిని సమర్పణ చేశారు? మే అనగా హిందీలో నేను, నేను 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 అనే దానిని సమర్పణం చేశారు. దేహభావం యొక్క నేను అనే దానిని సమర్పణ చేశారు. ఎందుకంటే ఈ నేను అనేదే దేహ అభిమానంలోకి తీసుకొస్తుంది. ఈ దేహ అభిమానమే అన్ని వికారాలకు బీజం. బాప్దాదా ఇంతకు ముందు కూడా వినిపించారు. సర్వ సమర్పణం అవ్వడంలో ఈ దేహ భావం యొక్క నేను అనేదే ఆటంకం కలిగిస్తుంది. సాధారణమైన నేను అనే దానిని అనగా నేను దేహమును లేక దేహ సంబంధాలకు సంబంధించిన నేను మరియు దేహ పదార్థాలను సమర్పణ చేయడం అయితే సులభం. ఇవైతే చేసేశారు కదా, లేకుంటే వీటిని కూడా సమర్పణ చేయలేదా? ఎంతెంత ముందుకు వెళ్తూ ఉంటారో అంతగా నేను అనే భావన కూడా అత్యంత సూక్ష్మంగా అవుతూ పోతుంది. స్థూలమైన నేను అనేది సమాప్తం అవ్వడం సులభం, కానీ సూక్ష్మమైన నేను అనగా జన్మసిద్ధ అధికారంగా పరమాత్మ ద్వారా ఏవైతే విశేషతలు ప్రాప్తి అవుతాయో, బుద్ధి యొక్క వరదానం, జ్ఞాన స్వరూపంగా ఏ వరదానం, సేవ యొక్క వరదానం లేక విశేషతలు లేక ప్రభు ప్రసాదం అనండి. అందులో ఒకవేళ నేను అనేది వస్తే దీనినే సూక్ష్మమైన మైపన్ నేను అని అంటున్నారు. నేను ఏది చేస్తానో, నేను ఏది చెప్తానో అదే కరెక్ట్, అదే జరగాలి. ఈ రాయల్ నేను అనేది ఎగిరే కళలో వెళ్లేందుకు బరువుగా తయారవుతుంది. కనుక తండ్రి అంటారు, ఈ నేను అనే దానిని కూడా సమర్పణ చేయండి. ప్రభు ప్రసాదంలో నేను అనేది ఉండదు, నేను కూడా ఉండదు, నాది అనేది కూడా ఉండదు. అది ప్రభు ప్రసాదం, ప్రభు వరదానం, ప్రభు ఇచ్చిన విశేషత. కనుక మీ అందరి సమర్పణత ఎంత సూక్ష్మమైనది. మరి చెక్ చేసుకున్నారా? సాధారణ మైపన్ లేక రాయల్ మైపన్, నేను నేను అనేది రెండింటిని సమర్పణం చేశారా, చేసేసారా లేక చేస్తూ ఉన్నారా? చేయాల్సే వస్తుంది. మీరు కూడా పరస్పరంలో తమాషాకు మరణించాల్సి వస్తుంది అని అంటారు కదా. కానీ మరణించడము అనగా భగవంతుని ఒడిలో జీవించడం.
ఈ మరణం అనేది మరణం కాదు, ఇరవై ఒక్క జన్మలు దేవతల ఒడిలో జన్మ తీసుకోవడం కనుక ఖుషీ ఖుషీగా సమర్పితం అవుతారు కదా. ఆర్తనాదాలు చేస్తూ అంటే బాధతో అయితే అవ్వరు కదా, అలా అవ్వరు. భక్తిలో కూడా ఆర్తనాదాలతో కూడుకున్న బలి స్వీకరించబడదు. ఎవరైతే హద్దు యొక్క నేను నాదిని సంతోషంగా సమర్పితం చేస్తారో వారు జన్మ జన్మాంతరాల వారసత్వానికి అధికారిగా అయిపోతారు. కనుక ఏవైనా వ్యర్థ సంకల్పాలను, వ్యర్థ మాటలను, వ్యర్థ నడవడికలను పరివర్తన చేసుకోవడంలో సంతోషంతో పరివర్తన చేసుకుంటున్నామా లేక విధి లేక చేసుకుంటున్నామని చెక్ చేసుకోండి. ప్రేమలో పరివర్తన అవుతున్నారా లేక శ్రమతో పరివర్తన అవుతున్నారా? పిల్లలైన మీరందరూ జన్మ తీసుకుంటూనే విశ్వ పరివర్తన చేసే విశ్వ పరివర్తక కర్తవ్యాన్ని మీ జీవిత కర్తవ్యంగా చేసుకున్నారు. ఇది మీ అందరి అనగా బ్రాహ్మణ జన్మ యొక్క కర్తవ్యం కదా. ఇది పక్కా అయితే చేతులు పండి జెండాలు ఊపుతున్నారు, చాలా మంచిది. అందరి చేతులలో శివబాబా జెండాలు ఉన్నాయి, అందరూ వాటిని ఊపుతూ ఉన్నారు. ఈరోజు జెండాల రోజు కదా, చాలా మంచిది. కానీ ఊరికే జెండా ఊపకండి. ఈ విధంగా జెండా ఊపడం చాలా సులభం. మనస్సును ఊపండి, అంటే మనస్సును పరివర్తన చేసుకోండి. అందరూ ధైర్యం కలవారే కదా, ధైర్యం ఉందా? చాలా ధైర్యం ఉంది, మంచిది. బాప్దాదా ఒక శుభ సమాచారాన్ని విన్నారు, అదేదో తెలుసా? బాప్దాదా ఈ సంవత్సరానికి విశేషమైన బహుమతి ఇచ్చారు. ఈ సంవత్సరం ఒకవేళ కొంత ధైర్యం ఉంచుకున్నా స్వపరివర్తనలో కానీ విశ్వసేవలో కానీ ఏదైనా కార్యాన్ని కానీ ధైర్యంతో చేశారంటే బాప్దాదా నుండి అదనపు సహయోగం లభిస్తుంది అనే వరదానం లభించింది. కనుక బాప్దాదా ఏ శుభ సమాచారాన్ని లేక దృశ్యాన్ని చూశారు? ఈసారి శివ జయంతి సేవలో నలువైపులా చాలా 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 మంచి ధైర్యము మరియు ఉమంగ్ ఉత్సాహాలతో ముందుకు వెళ్తున్నారు. అందరూ చప్పట్లు కొట్టారు. బాబా ఇలా చెప్తూ ఉంటే అప్పుడు బాబా అన్నారు, చప్పట్లు భలే కొట్టండి, సదా ఇలాగే చప్పట్లు కొడతారా లేక శివరాత్రికి మాత్రమే కొడుతున్నారా? సదా కొడుతూ ఉండండి, మంచిది. నలువైపుల నుండి మధువనానికి సమాచారం వ్రాస్తారు, కానీ బాప్దాదా అయితే వతనంలోనే చూసేస్తారు. ఉల్లాసం బాగుంది మరియు ప్లాన్లు కూడా బాగా తయారు చేశారు. సేవలో ఇలాంటి ఉమంగ్ ఉత్సాహాలే విశ్వాత్మలలో ఉమంగ్ ఉత్సాహాలను పెంచుతాయి. చూడండి, నిమిత్త దాది యొక్క కలము అద్భుతమైతే చేసింది కదా.
మంచి రిజల్ట్ వచ్చింది. అందువలన బాప్దాదా ఇప్పుడు ఒక్కొక్క సెంటర్ది పేరు అయితే తీసుకోరు, కానీ విశేషంగా అన్ని వైపులా సేవ యొక్క రిజల్ట్కు సేవాధారి పిల్లల ప్రతి ఒక్కరి విశేషత మరియు పేరును తీసుకొని పదమారెట్ల శుభాకాంక్షలు ఇస్తున్నారు. పిల్లలు తమ తమ స్థానాలలో చూస్తూ సంతోషిస్తూ ఉండడాన్ని కూడా బాప్దాదా చూస్తున్నారు. విదేశాలలో కూడా సంతోషిస్తున్నారు. ఎందుకంటే మీరందరూ విశ్వంలోని ఆత్మలకి ఇష్ట దేవీ దేవతలు కదా. బాప్దాదా పిల్లల సభను ఎప్పుడు చూసినా మూడు రూపాలతో చూస్తారు. ఒకటి వర్తమాన స్వరాజ్య అధికారులు, మీరు ఇప్పుడు కూడా రాజులే. లౌకికంలో కూడా తండ్రి తన పిల్లలను నా రాజా పిల్లలు, నా రాజా బిడ్డ అని అంటాడు. పేదవారిగా ఉన్నప్పటికీ రాజా బిడ్డ అని అంటారు. కానీ తండ్రి వర్తమాన సంగమ యుగంలో కూడా పిల్లలు ప్రతి ఒక్కరిని స్వరాజ్య అధికారి రాజా పిల్లల రూపంలో చూస్తారు. రాజులే కదా స్వరాజ్య అధికారులు, కనుక వర్తమానంలో స్వరాజ్య అధికారులు. రెండు భవిష్యత్తులో విశ్వరాజ్య అధికారులు. మూడు ద్వాపరం నుండి కలియుగం చివరి వరకు పూజ్యులు, పూజకు అధికారులు. బాప్దాదా పిల్లలు ప్రతి ఒక్కరిని మూడు రూపాలలో చూస్తారు. సాధారణంగా చూడరు. మీరు ఎలా ఉన్నప్పటికీ బాప్దాదా పిల్లలు ప్రతి ఒక్కరిని స్వరాజ్య అధికారి రాజా పిల్లలుగా చూస్తారు. రాజయోగులే కదా. మీలో ఎవరైనా ప్రజాయోగులు ఉన్నారా? ప్రజాయోగులు ఉన్నారా? లేరు. అందరూ రాజయోగులే. రాజయోగులు అంటే రాజులు అని అర్థం. ఇలాంటి స్వరాజ్య అధికారులైన పిల్లల జన్మదినాన్ని జరుపుకునేందుకు స్వయంగా తండ్రి వచ్చారు. చూడండి, డబల్ విదేశీయులైన మీరైతే జన్మదినాన్ని జరుపుకునేందుకు విదేశం నుండి వచ్చారు. డబల్ విదేశీయులు చేతులెత్తండి. అన్నిటికంటే దూర దేశం ఏది? అమెరికానా లేక అంతకంటే దూరం నుండి వచ్చారా? అయితే బాప్దాదా ఎక్కడి నుండి వచ్చారు? బాప్దాదా అయితే పరంధామం నుండి వచ్చారు. మరి పిల్లలపై ప్రేమ ఉంది కదా. భగవంతుడు కూడా రావాల్సి వచ్చే జన్మదినం ఎంత శ్రేష్టమైనది. జన్మదినం కోసం అన్ని భాషలలో తయారు చేసిన ఒక బ్యానర్ను చూపిస్తూ ఉన్నారు. దానిని చూసి బాబా అన్నారు, ఇది బాగా తయారు చేశారు, అన్ని భాషలలో వ్రాయబడి ఉంది. బాప్దాదా అన్ని దేశాల అన్ని భాషల పిల్లలందరికీ జన్మదిన శుభాకాంక్షలను ఇస్తున్నారు. చూడండి, తండ్రి యొక్క శివ జయంతిని ఆచరిస్తారు, కానీ తండ్రి ఎలా ఉన్నారు? బిందువు. బిందువు యొక్క జయంతిని అనగా అవతరణను జరుపుకుంటున్నారు. అందరికంటే వజ్రతుల్యమైన జయంతి ఎవరిది? బిందువుది. కనుక బిందువుకు ఎంత మహిమ ఉంది. అందుకే సదా మూడు బిందువులను గుర్తుంచుకోండి అని బాప్దాదా అంటారు.
ఏడు ఎనిమిది అనే అంకెలను వ్రాయటానికి కొంత కష్టపడాల్సి వస్తుంది, కానీ బిందువు ఎంత సులభం. మూడు బిందువులను సదా గుర్తుంచుకోండి. మూడు బిందువులేవో మీకు బాగా తెలుసు. మీరు కూడా బిందువు, ఆత్మ తండ్రి కూడా బిందువు, బిందువు పిల్లలైనా మీరు కూడా బిందువులే. ఎప్పుడైతే కర్మలోకి వస్తారు, ఈ సృష్టి అనే వేదికపై కర్మ చేసేందుకు వస్తారు. ఈ సృష్టి అనేది ఒక డ్రామా కనుక డ్రామాలో ఏదైతే కర్మ చేశారో, ఏదైతే గడిచిపోయిందో దానికి ఫుల్ స్టాప్ బిందువు పెట్టండి. మరి ఫుల్ స్టాప్ కూడా ఏమిటి? బిందువే కదా. అందుకే మూడు బిందువులను సదా గుర్తుంచుకోండి. అద్భుతమంతా బిందువుదే. నేటి ప్రపంచంలో అన్నిటికంటే ఎక్కువ మహత్వం దేనికి ఉంది? ధనానికి ఉంది. ధనానికి మహత్వం ఉంది కదా. ధనం ముందు తల్లి తండ్రులు కూడా ఏమీ కాదు, అన్నీ ధనమే. అందులో కూడా చూడండి, ఒకవేళ ఒకటి తర్వాత ఒక బిందువు సున్నా పెడితే ఏమవుతుంది? పది అవుతుంది కదా. మరొక సున్నా పెడితే, బిందువు పెడితే నూరు అవుతుంది. మూడవది పెడితే వెయ్యి అవుతుంది. ఇది బిందువు యొక్క అద్భుతం. ధనం విషయంలో కూడా బిందువుదే అద్భుతం. మరియు శ్రేష్ఠ ఆత్మగా తయారవ్వడంలో కూడా బిందువుదే అద్భుతం. అంతేకాక చేసి చేయించేవారు కూడా బిందువే. కనుక అన్ని వైపులా దేనికి మహత్వం ఉంది? బిందువుకే కదా. కేవలం బిందువును గుర్తుంచుకోండి, విస్తారంలోకి వెళ్ళకండి. బిందువునైతే గుర్తు చేసుకోగలరు కదా. బిందువుగా అవ్వండి, బిందువును స్మృతి చేయండి మరియు డ్రామా అనుకొని బిందువు పెట్టండి, అంతే. ఇదే పురుషార్థం చేయాలి. ఇది కష్టమా లేక సహజమా? సహజము అని భావించేవారు చేతులెత్తండి. సహజమైతే బిందువు పెట్టాల్సి వస్తుంది. ఏదైనా సమస్య వచ్చినప్పుడు బిందువు పెడతారా లేక ప్రశ్నార్థకం పెడతారా? ప్రశ్నార్థకం పెట్టకండి, బిందువు పెట్టండి, స్టాప్ చేయండి. ప్రశ్నార్థకం ఎంత వంకరగా ఉంటుంది, ప్రశ్నార్థకం ఎంత వంకరగా ఉంటుందో వ్రాసి చూడండి. కానీ బిందువు ఎంత సహజం. మరి బిందువుగా అవ్వడం వస్తుందా? వస్తుందా? అందరూ తెలివైన వారే. విశేషమైన సేవల ఉమంగుత్సాహాలకు బాప్దాదా శుభాకాంక్షలనైతే ఇచ్చారు. చాలా బాగా చేస్తున్నారు, చేస్తూ ఉంటారు. కానీ ఇక ముందు కొరకు ప్రతి సమయము ప్రతిరోజు విశ్వ సేవాధారిని అని గుర్తుంచుకోండి. బ్రహ్మ బాబా ఏమని సంతకం చేసేవారు గుర్తు ఉందా? విశ్వ సేవాధారి అని చేసేవారు. కనుక విశ్వ సేవాధారులు అని అన్నప్పుడు కేవలం శివరాత్రి యొక్క సేవ ద్వారా విశ్వసేవ సమాప్తమైపోదు. నేను విశ్వ సేవాధారిని అనే లక్ష్యం పెట్టుకోండి. ప్రతి శ్వాసలో ప్రతి సెకండ్లో విశ్వసేవ చేయాలి. ఎవరు వచ్చినా, ఎవరు మీ సంపర్కంలోకి వచ్చినా దాతలుగా అయ్యి వారికి ఏదో ఒకటి ఇవ్వాల్సిందే. ఎవ్వరు ఖాళీ చేతులతో వెళ్ళరాదు. అఖండమైన భండారం సదా తెరవబడి ఉండాలి. తక్కువలో తక్కువ ప్రతి ఒక్కరి పట్ల శుభభావము మరియు శుభభావనలను తప్పకుండా ఇవ్వండి. శుభభావముతో చూడండి, వినండి.
సంబంధంలోకి రండి మరియు శుభ భావనతో ఆత్మకు సహయోగం ఇవ్వండి. ఇప్పుడు సర్వాత్మలకు మీ సహయోగం యొక్క చాలా చాలా అవసరం ఉంది కనుక సహయోగం ఇవ్వండి మరియు సహయోగులుగా తయారు చేయండి. ఏదో ఒక సహయోగం, సహయోగం అనగా సహాయం, మనసుతో కానీ మాటలతో కానీ సంబంధ సంపర్కంతో కానీ ఏదో ఒక సహయోగం ఇవ్వండి. శివరాత్రి జన్మోత్సవం యొక్క విశేషమైన స్లోగన్ గుర్తుంచుకోండి. సహయోగం ఇవ్వండి మరియు సహయోగులుగా తయారు చేయండి. తక్కువలో తక్కువ ఎవరైతే మీ సంబంధ సంపర్కంలోకి వస్తారో వారికి సహయోగం ఇవ్వండి, సహయోగులుగా తయారు చేయండి. ఎవరో ఒకరు సంబంధంలోకి అయితే రానే వస్తారు. భలే వారికి వేరే ఆతిథ్యం ఏది ఇవ్వకపోయినా ప్రతి ఒక్కరికి దిల్ ఖుష్ మిఠాయిని తప్పకుండా తినిపించండి. అయితే ఇక్కడ భండారంలో తయారయ్యే మిఠాయి కాదు, వారి మనస్సును సంతోషపరచండి, అది మిఠాయి. కనుక మనస్సును సంతోషపరచడం అనగా దిల్కుష్ మిఠాయిని తినిపించడం. తినిపిస్తారా? అందులో ఎలాంటి కష్టము లేదు, అదనపు సమయం ఇచ్చే అవసరము లేదు, శ్రమ కూడా లేదు. శుభ భావనతో దిల్కుష్ మిఠాయి తినిపించండి. మీకు కూడా సంతోషం, వారికి కూడా సంతోషం. ఇంకేం కావాలి? కనుక సంతోషంగా ఉండాలి, సంతోషాన్ని ఇవ్వాలి. మీ అందరి ముఖము ఎప్పుడు కూడా ఎక్కువ గంభీరంగా అవ్వకూడదు. టూ మచ్ గంభీరత కూడా మంచిగా అనిపించదు. చిరునవ్వు అయితే ఉండాలి కదా. గంభీరంగా ఉండడం మంచిదే, కానీ టూ మచ్ గంభీరంగా అయినప్పుడు వారెక్కడో మాయమైపోయినట్లుగా అనిపిస్తుంది. చూస్తూ కూడా ఉంటారు కానీ మాయమైపోయినట్లు ఉంటారు. మాట్లాడుతూ ఉంటారు కానీ ఇక్కడ లేనట్లు మాట్లాడుతుంటారు. కనుక ఆ ముఖం బాగుండదు. ముఖం సదా చిరునవ్వుతో ఉండాలి. ముఖాన్ని సీరియస్గా చేసుకోకండి. ఏం చేయాలి, ఎలా చేయాలి అనేది వచ్చినప్పుడు సీరియస్గా అయిపోతారు. చాలా శ్రమ ఉంది, చాలా పని ఉంది అని సీరియస్గా అయిపోతారు. కానీ పని ఎంత ఎక్కువగా ఉంటుందో అంత ఎక్కువగా చిరునవ్వు ఉండాలి. చిరునవ్వు నవ్వడం వస్తుంది కదా, వస్తుందా? మీ జడ చిత్రాలను ఎప్పుడైనా సీరియస్గా ఏమైనా చూపిస్తారా? ఒకవేళ సీరియస్గా చూపిస్తే మంచి ఆర్టిస్టు కాదు అని అంటారు. కనుక ఒకవేళ మీరు కూడా సీరియస్గా ఉంటే వీరికి జీవించే కళ రాదు అని అంటారు. కనుక ఏం చేస్తారు టీచర్లు? ఏం చేస్తారు? చాలామంది టీచర్లు ఉన్నారు. టీచర్లకు శుభాకాంక్షలు, సేవ యొక్క శుభాకాంక్షలు, మంచిది. ఒక్క సెకండ్లో మీ పూర్వజ మరియు పూజ్య స్వరూపాన్ని ఇమర్జ్ చేసుకోగలరా? ఆ దేవీ దేవతల స్వరూపం యొక్క స్మృతిలో స్వయాన్ని చూసుకోగలరా? ఏదో ఒక దేవి లేక దేవతా స్వరూపంలో చూసుకోగలరా? నేను పూర్వజాత్మను. సంగం యుగంలో మీరు పూర్వజులు, ద్వాపరం నుండి పూజ్యులు, సత్య త్రేతాయుగాలలో రాజ్య అధికారులు. కనుక ఒక్క సెకండ్లో మిగిలిన అన్ని సంకల్పాలను సమాప్తం చేసి మీ పూర్వజ మరియు పూజ్య స్వరూపంలో స్థితం కండి. మంచిది. నలువైపులా ఉన్న అలౌకిక దివ్య అవతరణ గల పిల్లలకు తండ్రి యొక్క జన్మదినము మరియు పిల్లల జన్మదినం యొక్క ఆశీర్వాదాలు మరియు ప్రియ స్మృతులు. దిలారాముడైన తండ్రి హృదయంలో కుడి భుజాలైన సేవాధారి పిల్లలు సదా ఇమిడి ఉంటారు. ఇలాంటి హృదయ సింహాసనాధికారి శ్రేష్ఠాత్మలకు సదా బిందువు యొక్క మహత్వాన్ని తెలుసుకునే శ్రేష్ఠ బిందు స్వరూప పిల్లలకు సదా తమ స్వమానములో స్థితమై ఉండి సర్వులకు ఆత్మిక సన్మానాన్నిచ్చే స్వమాన అధికారి ఆత్మలకు సదా దాత యొక్క పిల్లలు మాస్టర్ దాతలుగా అయ్యి ప్రతి ఒక్కరికి తమ అఖండమైన భండారం నుండి ఏదో ఒకటి ఇచ్చే మాస్టర్ దాత పిల్లలకు బాప్దాదా యొక్క చాలా చాలా పదమారెట్ల కోహినూర్ వజ్రం కంటే ఎక్కువ విలువైన ప్రభు యొక్క కంటి పాపలైన పిల్లలకు ప్రియ స్మృతులు మరియు నమస్తే. వరదానం: ప్రతి శక్తిని ఆజ్ఞ అనుసారం నడిపించే మాస్టర్ రచయిత భవ. కర్మ ప్రారంభించేందుకు ముందు ఎలాంటి కర్మను అలాంటి శక్తిని ఆహ్వానం చేయండి. యజమానిగా అయ్యి ఆజ్ఞాపించండి. ఎందుకంటే ఈ సర్వశక్తులు మీ భుజాల వంటివి. మీ భుజాలు మీ ఆజ్ఞ లేకుండా ఏమీ చేయలేవు. ఈ కార్యాన్ని సఫలం చేయమని మీరు సహన శక్తికి ఆజ్ఞాపించి చూడండి, సఫలత అయ్యే ఉంది. కానీ ఆజ్ఞాపించేందుకు బదులు చేయగలము, చేయలేము అని భయపడతారు. ఈ విధమైన భయం ఉంటే మీ ఆజ్ఞ నడవదు. కనుక మాస్టర్ రచయితలుగా అయ్యి ప్రతి శక్తిని ఆజ్ఞ అనుసారం నడిపించేందుకు నిర్భయులుగా అవ్వండి. స్లోగన్: ఆశ్రయదాత అయిన తండ్రిని ప్రత్యక్షం చేసి అందరినీ తీరానికి చేర్చండి. అవ్యక్త సూచన: ఏకాంత ప్రియులుగా అవ్వండి. ఏకత మరియు ఏకాగ్రతలను స్వంతం చేసుకోండి. దీని కొరకు బాప్దాదా చెప్తూ ఉన్నారు, ఎవరైనా ఆవిష్కర్త ఏదైనా ఆవిష్కరణను కనుగొనేటప్పుడు సైంటిస్టులు ఏకాంతంలో ఉంటారు. అయితే ఇక్కడ ఏకాంతము అంటే ఒక్కరి అంతంలో మగ్నం అవ్వడం. బాహ్య ఆకర్షణల నుండి ఏకాంతం ఉండాలి. అయితే కేవలం గదిలో కూర్చుండిపోయే ఏకాంతం కాదు, కానీ మనస్సు ఏకాంతంలో ఉండాలి. మనస్సు యొక్క ఏకాగ్రత అనగా ఒక్కరి స్మృతిలో ఉండడం, ఏకాగ్రం అవ్వడమే ఏకాంతం. ఓం శాంతి.